బేసిక్గా ఇక పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్రియాశీల బాధ్యతలు నెక్స్ట్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా లోకేష్ ఉంటాడు.
హ్మ్. లోకేష్ చే హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఇవ్వాలా లేదా అన్న దగ్గర లోకేష్ అబ్జెక్ట్ చేస్తున్నాడని నేను వింటున్నాను.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ అసలు సీఎం అందుకని అంతకు అవసరమైతే కనుక మన కేటీఆర్ టైప్లోనూ లేకపోతే కనుక అక్కడ లాలూ ప్రసాద్ కొడుకు నడిపినట్టుగాను ముఖ్యమంత్రిగా ఒకళ్ళు ఉంచి కిందంతా కథ వీళ్ళు నడుపుకునేటట్టు లోకేష్ నడుపుకుంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఏది షాడో సీఎంగా కథ అంతా నడుపుతాడు.
హ్మ్. హ్మ్.
మా అప్పుడు ఐదేళ్ళు కూడా చంద్రబాబు ఉంటాడు.
హ్మ్.
లేదు అనుకుంటే కనుక వీళ్ళిద్దరే అసలు, అంటే తెలుగుదేశం పార్టీ ఒంటరి కాదు, పవన్ కళ్యాణ్ తోడున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది వాస్తవంగా మనం చూసిందంటే, నేను డెబ్బై నాలుగులో పుట్టాను, తొంభై నాలుగులో ఉద్యోగంలోకి వచ్చా ఈనాడు. తొంభై నాలుగు నుంచి నేను ఇంతకాలంలో ఇట్లాంటి విచిత్ర రాజకీయం ఎప్పుడూ చూడలేదు.
అవును. హ్మ్.
ఏది ఒక ప్రా మిత్రపక్షాలుగా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం చూసాం, కమ్యూనిస్టులు తెలుగుదేశం చూసాం, కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులను చూసాం, కవరేజీలే చేశాం కదా.
హ్మ్. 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 అవును. అవును.
కానీ ఇంత ద అది దరిద్రం అనకూడదు, కానీ ఇంత విచిత్రమైన వాతావరణం ఏది ఇద్దరుకి సంబంధించినటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇంకొక పార్టీకి ఇక్కడ జనానికేమో జనసేనకి దాసోహం అంటున్నట్టు కనబడుతూ, రెండో పక్కన జనసేనని దాసోహం చేసుకుంటున్నటువంటి యాటిట్యూడ్ ఉంది చూడండి, అది ఒక విచిత్రం.
హ్మ్. హ్మ్.
అయితే ఒక స్పేస్ లేని
హ్మ్.